మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనం. మనకి కొన్నిసార్లు శిక్షలు ప్రభు పంపిస్తూ ఉంటాడు. ఎందుకని అలా పంపిస్తాడు అని కనుక ఆలోచన చేసినట్లయితే, విశ్వాసకి ఉన్నటువంటి నమ్మకం అనేది నిజమైనదని రుజువు చేయడానికి, అలాగే మనలో విశ్వాసము బట్టి ఓపిక అనేటువంటి సుగుణాన్ని వృద్ధి చేయడానికి, విశ్వాసిలో ఉన్నటువంటి స్వనీతి, గొప్పలు చెప్పుకునేటువంటి మనస్తత్వాన్ని తీసివేయడానికి, అనగా నేను గొప్పవాడను, నన్ను మించినటువంటి విశ్వాసి లేడు అని చెప్పుకునేటువంటి ఆ గొప్పలు మనలో నుంచి తీసివేయడానికి, విశ్వాసిలో ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి బద్ధకాన్ని తీసివేయడానికి, అలాగే విశ్వాసి ఇహలోక సంబంధమైనటువంటి బంధకాలలో బంధించబడకుండా వాటి నుంచి విడుదల దయచేసి సంపూర్తిగా దేవుని మీద ఆధారపడడానికి, అలాగే తన పిల్లలు రోజురోజుకి విశ్వాసంలో నూతనత్వం పొందుకోవడానికి ప్రభువు మనకు శిక్షను విధిస్తూ ఉంటాడు. అలాగే ఈ లోకంలోని ఉన్నటువంటి అవినీతి, మురికితనం నుంచి మనం వేరుగా నివసించాలని, పాపంలో పెనుగులాడి దానిని జయించాలని, అలాగే హృదయంలో మరింతగా మనమందరం కూడా శుద్ధులు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే మన జీవితానికి కొన్నిసార్లు శ్రమ వస్తుంది, కొన్నిసార్లు ఆయన శిక్ష విధిస్తూ ఉంటాడు. కాబట్టి మనము శిక్ష విధించడం ద్వారా మనము నాశనమైపోవాలని కాదు, కానీ మరింతగా మనము నూతనత్వపరచబడాలని, మన విశ్వాసము మరింతగా దేవుని మీద ఆధారపడాలని మనకి కొన్నిసార్లు శిక్ష విధిస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క వచనంలో మనం చూస్తే, మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు అని అంటాడు. అవును, పరిశుద్ధపరచబడాలి. కంప్లీట్గా మనము దేవుని మీద ఆధారపడేటువంటి స్థితిలోకి మనం వెళ్ళాలనే దేవుని యొక్క ఆలోచన. కాబట్టి దేవుడు శిక్షించేది మన మంచి కొరకే అని ఆలోచన చేయాలి. కాబట్టి ఒకవేళ మనము కష్టపడుతున్నామా, నష్టపోతున్నామా, వేదన దుఃఖ బాధలు గుండా వెళ్ళ వెళ్ళవలసి వచ్చినా సంతోషంగా వెళ్ళాలి. ఎందుకనంటే మన మేలు కోరే మనము కంప్లీట్గా పరిశుద్ధతలోకి రావాలని, మనలో ఉన్నటువంటి మస్టంతా అనగా ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు కోరికలను మనం తీసివేసుకొని సంపూర్తిగా దేవుని మీద ఆధారపడేవారుగా మనం ఉండాలని మనకు శిక్ష కలుగుతుంది. కాబట్టి ఈ శిక్షను మనం సం సంతోషంతో స్వీకరిద్దాం, సువర్ణమయంగా మారుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మన మేలు కొరకే ఆయన శిక్షిస్తున్నాడు అనేటువంటి మాటలు మీరు ఇచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అవునైనా మా యొక్క జీవితము పరిశుద్ధపరచుకోవడానికి, మేము సంపూర్తిగా మీ మీద ఆధారపడడానికి కొన్నిసార్లు మాకు శిక్ష వచ్చినప్పుడు దానిని తృణీకరించకుండా దానిలో నుంచే మేము సువర్ణమైనటువంటి వారిగా మేము మార్చబడడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.